ప్రోగ్రాం ఎక్కడ అలిగలడు ప్రోగ్రాం ఎక్కడ రేపటికా ఇప్పుడు కనుక్కోరా పడ.
ఇది కోదాడ మండలం, గణపవరం విలేజ్, సూర్యాపేట డిస్ట్రిక్ట్. నైట్ పడ్డ వర్షానికి బాగా చెరువు అలుగులో చెరువు బాగా ఫుల్ అయిపోయి ఓవర్ఫ్లో అయ్యేటప్పుడు ఇక్కడ అలుగు అని ఒకటి ఉంటుంది, అలుగు బారుతుంది ప్రజెంట్గా. ఇదంతా కూడా గణపవరం చెరువు. నెక్స్ట్ ఒక 1 or 2 ఇయర్స్లో ఇది రిజర్వాయర్ కాబోతుంది. పులిచింతల డ్యామ్ నుంచి పులిచింతల బుగ్గమాధవరం దగ్గర అనుకుంటా లిఫ్ట్ ఇరిగేషన్ నడుస్తుంది. అక్కడి నుంచి ఇక్కడ వరకు పైప్ లైన్ వేస్తారు లిఫ్ట్ తోటి. అక్కడ పంపింగ్ చేస్తే వచ్చి ఇక్కడ వాటర్ పడిపోతాయి చెరువులో. అప్పుడు వాటర్ సోర్స్ కూడా బాగా పెరుగుతుంది, గ్రౌండ్ వాటర్ కూడా మస్తు డెవలప్ అవుతుంది. మా ఊరికి ఇక కరువు అనే పదం ఇక వాడాల్సిన పని లేదు. పొలాలకైనా దేనికైనా వాటర్ మామూలు ఇండ్లలో వాడుకునే బావిలు, బోర్లు ఏది కూడా కరువు రాదు. చాలా బాగా పుష్కలంగా అందుతాయి వాటర్. ఇక అక్కడ చూడండి మడేలయ్య గుడి ఒకటి కనపడుతుంది. మడేలయ్య కాదు, సారీ, కాటమయ్య గుడి అని ఈ మధ్య కాలంలోనే అది ఎస్టాబ్లిష్ అయింది. జూలై 5కో ఏమనుకుంటుంది. బాగుంటుంది. ప్రతి ఊరికి చెరువు ఉండాలి. కాకపోతే చెరువుని ఇష్టం వచ్చినట్టు అక్రమం చేసి దోచుకొని నీటి నిల్వలు మొత్తం తగ్గించుకుంటూ పోతారు పక్కనున్న రైతులు. ఆ పని చేయటం వల్ల నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి చాలా నీటి కొరత వస్తుంది. అట్లా చేయొద్దు. ఏదో మన వ్యక్తిగత స్వార్థం కోసం ఇట్లా చేయటం అనేది కరెక్ట్ విషయం కాదు.